జరిగిన ఎలక్షన్లో కూడా ఈవీఎంలు కూడా బాగా సతాయిస్తున్నాయి. ఆ విషయం అధికారులు కూడా బాగా తెలుసు, ప్రజలకు తెలుసు. లేట్గా స్టార్ట్ అయినా కూడా ఆ టైంని ఎక్స్టెన్షన్ చేయలేము. ఆ విధంగా కూడా పోలు తక్కువ రానికి కారణం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇప్పుడుండే జరిగిన ఎలక్షన్లో చాలామంది ఎంతో అభిమానంతో మా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కూడా వాళ్ళే నిలబడినట్లుగా సొంత సొంత కుటుంబ సభ్యులుగా పనిచేసినా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగానే పనిచేసినారు. ఏదున్నా కూడా నా గెలుపు కోసం చాలామంది కృషి చేసినారు. ఎందుకంటే నా కుటుంబం కూడా ఇంటికి తిరిగినప్పుడు కూడా చాలామంది సపోర్ట్ చేసి వాళ్ళ వెనక ఉండి బాగా పనిచేసినారు. ఏదున్నా గెలవల్ల నాలుగోసారి చెప్పేసి అభిమానంతో చాలా చూపిస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మళ్ళా ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మహిళలు కానీ, రైతులు కానీ, యువత కానీ, పార్టీ అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ఇంకా తటస్థులు కానీ అన్ని వర్గాల వారు కూడా ఈరోజు ADONI పరిస్థితి గమనించి అందరూ కూడా సహకారం ఇచ్చిన ప్రతి వారు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది అవసరం ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాల్ని ప్రతి వారికి అందే విధంగా చేసిన పరిస్థితి ఉంది. దాంతోపాటు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ తొలగించి కోర్టుకు పోయి పేదవాళ్ళు అంటే పెన్షన్దారులకంతా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా చాలా ఆలో ఆలోచించారు. పెన్షన్లు కూడా ఇచ్చిన తీసుకునే వాళ్ళంతా కూడా ఎందుకు ఈ విధంగా చేసినాడు కాబట్టి ప్రతి వారు కూడా ఫ్యాన్ గుర్తుగా పబ్లిక్గా చెప్తాను, ఫ్యాన్కి ఇస్తాం మేమని చెప్పేసి కూడా చెప్పిన పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా నిన్న వర్షం బాగా వచ్చింది, శుభసూచకం ఇది. వర్షం వల్ల కూడా ఓటింగ్ శాతం కొద్దిగా పెరిగింది మనకి. ఎందుకంటే పనులు పోయే వాళ్ళంతా కూడా నిలబడిపోయినారు కాబట్టి వాళ్ళందరూ కూడా వచ్చి ఓటేసి మహిళలు ఎక్కువ శాతంలో పాల్గొనడం చూసాం. చాలా చోట్ల, చాలా గ్రామాలు చూసాం, టౌన్లో చూసాం, ఎక్కడ చూసినా కూడా మహిళలంతా కూడా వచ్చి వాళ్ళు ఈ ఓటుని సద్వినియోగం చేసుకున్నారు. ఎందుకంటే ఓటు అనేది ఐదేళ్లకు ఒకసారి వస్తుంది కాబట్టి దాన్ని వాళ్ళ పూర్తి స్థాయిలో వాళ్ళు సద్వినియోగం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం ఇది. ఎప్పుడు కూడా ఈ విధంగా మేము ఎప్పుడు కూడా చూడలే. ఈ నాలుగు ఎలక్షన్లో, గత నాలుగు ఎలక్షన్లో కూడా ఎప్పుడు కూడా చూడలే. అయినా ఈసారి ఓటింగ్ శాతం పెరిగింది, త్రీ ఫోర్ పర్సెంట్ పెరిగింటుంది. లాస్ట్ టైం కైనా ఈసారి పెరిగింది. అదే కాకుండా ప్రతి వారు కూడా సొంత కుటుంబ సభ్యులుగా పనిచేస్తారు ఒకటి. ఎందుకంటే మా మీద అభిమానం చూసిన ప్రతి వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. పేరు పేరున వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా అభివృద్ధి కోరుకుంటా ఉన్నాం మనమంతా కూడా, అంటే ప్రజలంతా కూడా అభివృద్ధి కావాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతూ ఉంది. దాంతోపాటు సంక్షేమ కార్యక్రమం అందినాయి కాబట్టి ఈరోజు ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ఒక ఆలోచన ప్రజల్లో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మంచి శుభ పరిణామం ఇది.
ఏదున్నా అన్ని రకాలుగా నెక్స్ట్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన చాలా మార్పులు ఉంటాయి. ఎందుకంటే ఆయన అభివృద్ధిని చేయాలని చెప్పి సంకల్పంతో ఉన్నారు. ఎందుకంటే ఇంకా గ్రామాల్లో కూడా మరుగుదొడ్లు లేవు, చాలా చోట్ల తాగునీటి సమస్య ఉంది. ఇవన్నీ కూడా జగన్మోహన్ దృష్టికి తీసుకుపోతాం. ఆషామాషిగా ఉండే పరిస్థితి లేదు ఈసారి. ఎందుకంటే లాస్ట్ టైము ఇబ్బంది పడి ఏదో రకంగా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ ఇచ్చిన మాట ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట నిలబెట్టుకోవడం జరిగింది. ఈసారి ఆయనే చెప్పినాడు, ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తానే కానీ వేరే విధంగా ఇచ్చే పరిస్థితి లేదు. ఏదన్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితి అభివృద్ధి కూడా కావాలా, అవసరం అని చెప్పేసి ప్రజలు కోరుకుంటామని చెప్పే పరిస్థితి చూసాం. ఆ పరిస్థితుల్లో ఖచ్చితంగా అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ అన్ని విధాలుగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. వీళ్ళు అనుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు ఇంకా అధికారంలోకి వస్తా అని చెప్పేసి ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కలలు కంటున్నారు. ఇది జరిగే పని కాదు. దేనికైనా సిద్ధం మేము. ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి రెండోసారి కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేది గ్యారంటీ, ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధిలో ముందుకు తీసుకుపోయేది గ్యారంటీ అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. నా కోసం కృషి చేసిన వారందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా, మైనార్టీలతో పాటు అన్ని వర్గాల వారు కూడా నేను ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. పేరు పేరున వాళ్ళ కృత కృతజ్ఞతగా నేను రుణపడి ఉంటా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. నమస్కారం.